Hi, hello, welcome back to Shivaansh collection. So కలెక్షన్లోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇవాల్టి కలెక్షన్, ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు మార్కెట్లో మీరు ఎక్కడ చూసి ఉండరు. ఎక్కడ ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఈ డిజైన్లో మీరు ఎక్కడ ఇంకా చూసి ఉండరు. సో మంచి వెరైటీ, మంచి క్వాలిటీతో, ప్రీమియం క్వాలిటీతో, మంచి colour combinations and budget friendly best ప్రైజెస్తో అయితే శారీస్ తీసుకొచ్చేసిన. ఈ శారీస్ వచ్చేసి మనకు ప్యూర్ mushroosilk satin sarees అనమాట. విత్ 2D డిజైన్తో అయితే మనకు శారీ డిజైన్ చేశారు. మీ శారీ చూసుకున్నట్టయితే శారీ బాడీ పార్ట్ ఓవరాల్గా మనకు బుటీస్తో వీవింగ్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకు బార్డర్ 2Dలో పికాక్ వీవింగ్ బుటాస్ తోటి అయితే మనకు శారీస్ వచ్చేసినాయి. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనకి యాస్టీస్గా వీడియోలో చూసినట్టే ఉంటుంది. ఓకేనా? సో చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో, మంచి కలర్ కాంబినేషన్స్తో మీ ముందుకైతే శారీస్ తీసుకొచ్చేసిన. అండ్ ప్రైజెస్ చెప్పాలా? ప్రైజెస్ విషయానికి వస్తే మాత్రం జస్ట్ 2100 రూపీస్ మనకి శారీ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్టయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్స్తో అయితే ఈ శారీస్ వచ్చేసినాయి మనకు. మీరు బ్లౌజ్ చూసుకున్నట్టయితే బార్డర్ కలర్లో మనకు బ్లౌజ్ ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ వీవింగ్తో. చాలా అంటే చాలా బాగుంది, అల్టిమేట్గా ఉన్నాయి కలెక్షన్స్. అండ్ బార్డర్ చూసుకున్నట్టయితే మంచిగా పికాక్ వీవింగ్తో అయితే మనకు పికాక్ అండ్ ఫ్లవర్ ప్యాటర్న్లో వీవింగ్తో అయితే మనకు బార్డర్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just 2100 free shipping. Okay, so ఎవరికైనా కావాలి, నచ్చిన శారీస్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు రీసెల్లింగ్ గ్రూప్ కూడా ఉంది. ఎవరైనా రీసెల్లింగ్ చేయాలి, మంచి మార్జిన్స్, మంచి ప్రాఫిట్తో మీరు కూడా బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం జీరో ఇన్వెస్ట్మెంట్తో మీరు బిజినెస్ చేయొచ్చు. సో రీసెల్లింగ్ గ్రూప్ వాట్సాప్కి మీరు మెసేజ్ చేసి ఎంక్వైరీ చేస్తే మీకు రీసెల్లింగ్ గ్రూప్ గురించి డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాట్సాప్లో పింగ్ చేయండి. సో శారీస్ అయితే చూసేసారు కదా, అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి. అండ్ డైలీ కొత్త కొత్త వెరైటీ ఆఫ్ శారీస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో మిస్ చేసుకోకుండా అన్నీ చూస్తూ ఉండండి. ఏదైనా నచ్చితే మాత్రం మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి హ్యాపీగా. ఓకే.